के करीब, दरिया दजला के करीब जमा हो गया। बच्चे के लाश है, माँ आकर खड़ी हो गई। जुनैद बगदादी देख रहे हैं क्या होने वाला है, माँ क्या करने वाली है। माँ खड़ी हो गई और अपने बच्चे का नाम लिया। उसका बच्चे का नाम था ना, बच्चे का नाम लिया, कहा, बेटे तू आ। कुदरत ने एक सामने देखा, माँ ने कहा, बेटे, चलता हुआ जैसे जमीन पर लोग चलते, चलता हुआ किनारे आया। भेजूंगी, भेजूंगी, और ये नहीं, पानी लाने के लिए मेरे बच्चे को भेजना, पानी लाने के लिए मैंने बच्चे को फरिश्तों के परों में पाया और बड़ी हिफाजत के साथ माँ के गोद में रोते हुए आए। हजरत, क्या हुआ? हजरत, वो 8 साल का बच्चा, माँ बाप को क्या जवाब दें? नबी के बात पकड़े और ताकतों को तो उस्ताद साथ में और दूसरे लोग भी साथ में उस बच्चे के घर पे पहुंचे।
اهدنا الصراط. الله أكبر، الله أكبر، الله أكبر. الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر.
बीवी से तो औलाद नहीं हुई। बाद में मिस्र की राजकुमारी, मिस्र की शहजादी बीबी हाजिरा नहीं सुनाना चाहता हूँ, बल्कि मेरे अजीज दोस्तों, 86 साल की उम्र में इब्राहिम अलैहिस्सलाम ने बच्चा गोद में आया, बीबी हाजरा के गोद में बच्चा आया। अल्लाह तबारक व तआला अभी अभी पैदा हुआ है, इसको दूर ले जाकर छोड़ दे। बीबी सारा के दिल में रब्बे बात डाली। बीबी सारा ने, बीबी सारा कहाँ ले जाकर छोड़ूं? अगर मैं तुमको देता, अगर तुमको देता तो तुम ही।
الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، अकबर वलिल्लाहिल हम्द। व अशहदु अन्ना मुहम्मदन अब्दुहु व रसूलुहु। अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। इन्नल्लाह ला या मौजूद या मौजूद या मकसूद। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शफीना नबीना मौलाना मुहम्मद व अला आलि सय्यिदिना नबीना मौलाना मुहम्मद व आलिहि वसल्लम। रब्बना ज़लमना अनफुसना इत्तिहाद से ज़िंदगी गुजारने की तौफीक अता फरमा। हमारे अंदर मोहब्बत और भाईचारे की पैदा मंजिल को आसान फरमा दे। अल्लाह।
వెనక్కరా వెనక్కరా మామ, వెనక్కరా మామ, మామ వెనక్కరా మామ.
అన్నా సైడ్ రానా అన్నా, అన్నా సార్ సార్ సార్.
వెనక్కరా మామ.
ముందుకు రా నువ్వా.
పవిత్ర బక్రీద్ పర్వదినాన త్యాగానికి మారుపేరైన బక్రీద్, ఆ యొక్క బక్రీద్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో చేసే ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయని బలంగా నమ్ముతూ ఆ నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. అంతేకాకుండా బక్రీద్ పండుగకి నా జీవితంలో ఒక మరుపురాని మధురమైన జ్ఞాపకం. ఓ రాజకీయ కార్యకర్తగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి 141 రోజుల ఇంటింటి యాత్ర బక్రీద్ రోజే ప్రారంభించా. ప్రజల ఆశీస్సులతో దేవుడి దయతో 1కి 3 సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉండే అవకాశం ఆనాడు బక్రీద్ సందర్భంగా ఏదైతే నేను ప్రారంభించిన ఇంటింటి యాత్ర నా జీవితంలో మరుపురాని ఘట్టం. ఈ బక్రీద్ సందర్భంగా ఈనాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారితో కలిసి పవిత్ర బారాషాహీద్ దర్గాలో ఈ యొక్క బక్రీద్ ప్రార్థనలో ముస్లిం మత పెద్దలు యువకులతో కలిసి పాల్గొనడం జరిగింది. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ చెప్తూ మీ అందరూ.
జిల్లా ప్రజలందరికీ
చేతి వెనక్కి అన్న, మళ్ళీ అన్న నీ చెయ్యి వెనక్కి.
పవిత్ర బక్రీద్ పండగ శుభాకాంక్షలు. ఈ పండగ త్యాగాలకి ప్రతీక.
అతను ఒకసారి లోగో పట్టుకో, మళ్ళీ తీసుకుంటా.
ఆ అల్లా ఈ రాష్ట్ర ప్రజలకి, మరి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలకి, ఈ భూమిపైన ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో
వెనక్కి.
ఒక శాంతి నెలకొల్పాలని ఈరోజు అల్లా దగ్గర అందరూ చేతులెత్తి ప్రార్థించారు. ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో మత కలహాలు ఉండకూడదు. అందరం వసుదైక కుటుంబం ఇస్లాం చెప్పేది, కానీ వసుదైక కుటుంబం అందరము ఒకే సృష్టికర్త క్రియేట్ చేసిన వాళ్ళం మనం. ఒక కుటుంబం, అందరూ ఒక బ్రదర్లీహుడ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి,
నా లోగో మీద పడుతుంది, ఒప్పుకోండి.
ఎన్నో సమస్యలు ఉన్నాయి.
నాకు కనబడిపోతుంది ప్రైమ్ 9 అది.
ఈ అన్నిటికీ మనం మతాలు కులాల పైన మాట్లాడుకుంటా పోతే ప్రేమ అనురాగాలు ఉండవు.
కొంచెం దించు.
అన్ని మతాలు కులాలు మనకు ఒకటే చెప్పేది మానవత్వం.
ఈశ్వర్, కొంచెం దించు.
అన్ని మతాలు కులాలకు అతీతంగా ఈ ప్రభుత్వం నడపబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగనే కూటమి ప్రభుత్వం. మరి అందరికీ ఈ ఫస్ట్ పండగ ఇది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ,
నెల్లూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్న హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులకు అందరూ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. త్యాగాలకు ప్రతీకైన ఈ బక్రీద్ పండుగ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి లాగా కూర్చున్న చాలా కొద్ది కాలంలోనే రావడం, అదేవిధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా ఘనంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏర్పాట్లు చేయడం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ముస్లింలకు రాబోయే రోజుల్లో చాలా మంచి జరుగుతుందని, మంచి రోజులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇక్కడ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా సలాంలు తెలియజేసుకుంటున్నా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.